అతను బీటెక్ గ్రాడ్యుయేట్. తనకున్న టెక్నికల్ పరిజ్ఞానంతో మంచి జాబ్లో చేరాల్సింది పోయి అడ్డదారులు తొక్కాడు. OLX ప్లాట్ఫామ్లో మొబైల్ ఫోన్స్ కొనాలనుకున్న వాళ్లే టార్గెట్గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్నాడు. అటు ఫోన్స్ అమ్మేవారిని, కొనేవారిని ఇద్దరిని ఒకరిని తెలియకుండా మరొకరిని మోసం చేస్తూ డబ్బులు దండుకుంటున్నాడు ఈ బీటెక్ కేటుగాడు. ఇప్పటివరకు ఏకంగా 200కు పైగా కేసులు నమోదయ్యాయంటేనే అర్థం చేసుకోవచ్చు ఈ కేటుగాడి క్రిమినల్ తెలివేంటో.
ఇతడు మరిసర్ల బాలాజీ నాయుడు, తిరుపతికి చెందిన యువకుడు. బీటెక్ పూర్తి చేసి హైదరాబాద్లో ఉంటున్నాడు. బీటెక్ తర్వాత మంచి జాబ్లో చేరాల్సింది పోయి జల్సాలకు అలవాటు పడి అడ్డదారులు తొక్కాడు. జాబ్ లేదు, చేతిలో సంపాదన లేదు, ఖర్చులకు డబ్బుల కోసం మోసాలకు పాల్పడుతున్నాడు. OLX ను అడ్డాగా చేసుకుని సరికొత్త నేరాలకు తెరలేపాడు. OLX లో మొబైల్ ఫోన్లు అమ్మేవారిని, కొనేవారిని టార్గెట్ చేసుకున్నాడు. ఫోన్లు అమ్మకానికి పెట్టిన వారికి బాలాజీ కాల్ చేసి ఆ ఫోన్ తనకు నచ్చిందని, నువ్వు చెప్పిన రేటుకే కొంటాను, సాయంత్రం వచ్చి డబ్బులిస్తాను, OLX నుంచి తీసేయండి అని చెప్తాడు. ఎలాంటి బేరమాడకుండా చెప్పిన రేటుకే కొంటున్నాడు కదా అని అమ్మే వ్యక్తి కూడా వెంటనే OLX నుంచి డిలీట్ చేస్తున్నాడు. అప్పటికే ఆ ఫోన్ ఫోటోలు, వివరాలు సేవ్ చేసి పెట్టుకున్న బాలాజీ వెంటనే వాటిని OLX లో అమ్మకానికి పెడుతున్నాడు. అది కూడా తక్కువ ధరకే. తక్కువ ధరకే ఫోన్ వస్తుంది కదా అని నమ్మిన కస్టమర్లు బాలాజీకి కాల్ చేయగానే ఆ ఫోటోలను ముందుగా OLX లో పెట్టిన వ్యక్తి నంబర్ ఇస్తాడు. ఇతను మా అన్న అని నా పేరు చెప్పి మాట్లాడమని అంటాడు. కానీ ఫోన్ ధర ఎంతో మా అన్నను అడగండి, తక్కువ ధరకే ఇస్తాను అని చెప్తాడు. వెంటనే ముందు అప్లోడ్ చేసిన వ్యక్తికి బాలాజీ కాల్ చేసి మా అన్న వచ్చి ఫోన్ చూస్తాడు, నేను కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్తాడు. ధర వివరాలు మాత్రం డిస్కస్ చేయకండి, నువ్వు అడిగిన ధరకే కొంటాను అని చెప్తాడు. ఇలా ఇద్దరికి ఒకేలా చెప్తాడు. అమ్మేవాడికి కొనే వ్యక్తి మా అన్న అని, కొనేవాడికి అమ్మే వ్యక్తి మా అన్న అని చెప్పి ఇద్దరిని నమ్మిస్తున్నాడు. బాలాజీ పెట్టిన పోస్ట్ చూసి ఫోన్ కొనాలి అనుకున్న వ్యక్తి నేరుగా ఫోన్ అసలు ఓనర్ దగ్గరికి వెళ్లి ఫోన్ చూస్తాడు. కానీ ఫోన్ నచ్చిందని మాత్రం బాలాజీకి చెప్తాడు. వెంటనే బాలాజీ కొంత రేటు చెప్పి ఆ డబ్బులను తనకు పంపమని చెప్తాడు. ఫోన్ అమ్మిన వ్యక్తికి బాలాజీ కాల్ చేసి మా అన్నకు ఫోన్ నచ్చింది, డబ్బులు తాను పంపుతాను అంటాడు. ఇద్దరిని ఒకేలా బురడీ కొట్టిస్తాడు బాలాజీ. ఇవేం తెలియని కస్టమర్ మాత్రం బాలాజీ చెప్పిన స్కానర్కి డబ్బులు పంపుతాడు. డబ్బులు రాగానే ఇద్దరి అకౌంట్లు బ్లాక్ చేస్తాడు బాలాజీ. దీంతో ఫోన్ కోసం వెళ్లిన వ్యక్తి, ఫోన్ అసలు ఓనర్ ఇద్దరు బాలాజీకి కాల్ చేసి చేసి విసుగొచ్చి ఇద్దరు గొడవ పడుతున్నారు. మా అన్న కాదంటే మా అన్న కాదంటూ ఇద్దరు గొడవ పడ్డాక కానీ అర్థం కావడం లేదు మోసపోయామని. ఈ తరహా కేసులు ఎక్కువగా నమోదవుతుండటంతో దర్యాప్తు చేసిన పోలీసులకు ఎట్టకేలకు బాలాజీ పట్టుబడ్డాడు. బాలాజీ బ్యాంక్ అకౌంట్ల ఆధారంగా విచారించగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ తరహా 200 మందికి పైగా మోసం చేసినట్లు బాలాజీ ఒప్పుకున్నట్లు తెలిపారు పోలీసులు. మోసపోయి ఫిర్యాదు చెయ్యని వాళ్లు కూడా చాలానే ఉన్నారని అంటున్నారు పంజాగుట్ట ఏసీపీ. బాలాజీపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు.